Hi friends, welcome to SRIRAM ONGOLE BULLS LOVER YouTube channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. కంపల్సరీ వీడియో పూర్తిగా చూడండి, తర్వాత లైక్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, లేదంటే డిస్లైక్ చేయండి, అది మీ ఇష్టము. ఒక విషయంలోకి వెళ్తే నేను 1 మంత్ బ్యాక్ నా ఆవును దున్న అయితే అమ్మకానికి పెట్టాను. అప్పుడు ఆవు అయితే సెమన్ చేయించలేదు. ఇప్పుడు సెమన్ చేయించి 10 డేస్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఆవును ఒక్కదాన్నే అమ్మాలనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు మా దూడతో బాగా అలవాటు పడిపోయారు ఆడుకోవడానికి. అది కూడా వాళ్ళతో బాగా అలవాటు పడిపోయింది, ఫ్రెండ్స్ అయిపోయారు. సో అందువల్ల వాళ్ళు పిల్లలు అయితే దూడను అమ్మద్దు, ఆవును ఒకదాన్ని అమ్మండి అని గోల చేస్తున్నారు. అందుకని అయితే వాళ్ళ కోసం ఈ దూడనైతే ఇంటికాడనే ఉంచేసి ఆవునైతే అమ్మాలనుకుంటున్నాను. ఆవు విషయానికి వెళ్తే పళ్ళు అన్నీ వేసింది. ఇప్పుడు మూడో అయితే సెమన్ చేయించి 10 డేస్ అవుతుంది. ఇంతకుముందు ఫస్ట్ ఈతలో కోడదూడ ఉంది, ఇప్పుడు రెండో ఈత పైదూడ ఉంది. ఇంకా పని విషయానికి వెళ్తే రెండు వైపులా పనికి వెళ్తుంది. మీరు ఏ పనికి కట్టుకున్నా అరక కానీ బండికి కానీ ఏ పనికి కట్టుకున్నా వెళ్తుంది. ఇంకో విషయం ఏంటంటే పాలైతే దూడ తాగేటప్పుడే పాలు తీయాలి. దూడ తాగే వైపే తీసుకోవాలి. 3 లీటర్లు ఇస్తుంది రోజు మీద, అదైతే నో డౌటు. నేను ఎందుకు ఈ విషయాన్ని ఇంతలా చెప్తున్నాను అంటే అందరూ ఒంగోలు ఆవులతో ఏం లాభం ఉందిలేరా, ఇదంతా బాగాలేదు, జెర్సీ ఆవులు పెట్టుకుంటే షెడ్ వేసుకుంటే మంచి పాలు వస్తాయి, బర్రెలు పెట్టుకున్నా మంచి లాభం వస్తుంది అనుకుంటారు. ఇప్పుడు మనం ఎవరో వీడియోలో ఒంగోలు గిత్తలు కానీ ఆవులు కానీ బొమ్మలు చేసి పెడుతుంటే లైకులు కొడుతున్నాం, అబ్బా అచ్చం నిజమైన ఆవుల్లాగే ఎద్దుల్లాగే ఉన్నాయని కామెంట్ చేస్తున్నాము. ఈ అంతరించిపోతుంది ఒంగోలు జాతి అనేది. సో అందరికీ డౌట్ రావచ్చు, నువ్వెందుకు అమ్మాలనుకుంటున్నావు అని. నా పరిస్థితి అలా ఉండదు. మా సైడ్ వానలు తక్కువ, ఎక్కడి నుంచి అయినా తీసుకురావాలంటే ఖర్చులు ఎక్కువ, అందువల్ల నేను అమ్మాలనుకుంటున్నాను. ఇది వచ్చిన తర్వాత నా లైఫ్ అయితే బ్రహ్మాండంగా మారిపోయింది. సో అందువల్ల ఎంత ఇబ్బందిగా ఉన్నా, ఎందుకంటే దీని కడుపునిండా ఇప్పుడు తిండి పెట్టలేని పొజిషను, అసలు దొరకని పొజిషన్ దీనికి మేత అనేది వర్షం పడక. అందువల్లనే నేనైతే దీన్ని అమ్మాలనుకుంటున్నాను. కొంతమందికి చాలా ఆశ ఉంటుంది వ్యవసాయం చేసేదానికి, లేదా పాల కోసం, లేదా ఇంటి దగ్గర పూజ చేసుకునేదానికి కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. Okay, thank you so much friends. Video నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి ఖచ్చితంగా.